నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసరికి కృష్ణా జిల్లా బందరు ఏరియాకి సంబంధించిన ల్యాండ్. ఇక ల్యాండ్ విస్తీర్ణం వస్తే మొత్తం నలభై ఎకరాల భూమి అండి. ఈ నలభై ఎకరాల పొలం కూడా ఆరుగురు పేర్లతోటి రిజిస్ట్రేషన్ అయ్యి ఉంది. మొత్తం కూడా సేల్కి పెట్టి ఉన్నారు. ఇక ఈ నలభై ఎకరాల భూమి వచ్చేసరికి బందరు పోర్టు నుండి కేవలం అలా అర్ధ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. అలాగే బందరు పోర్టు రోడ్ నుంచి రెండవ పొలంగా ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. ఈ పొలానికి దారి వచ్చేసరికి ఇరవై అడుగుల మట్టి రోడ్డు ఆనుకొని పొలం మొత్తం ఉంటుందండి. ఇక ల్యాండ్ ధర చూస్తే ఒక ఎకరం ధర యాభై లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఇందులో వచ్చేసరికి మీకు ఇసుక పొర నేల ఉంటుందండి ఈ ల్యాండ్ మొత్తం కూడా. అలాగే లొకేషన్ పరంగా చూస్తే కృష్ణా జిల్లా మచిలీపట్నం మండలం, ఏపీకి సంబంధించిన ల్యాండ్. ఈ ల్యాండ్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు తెలుసుకోగలరు. ఇక కల్టివేషన్కి వచ్చినట్లయితే ఇది ఓన్లీ వేరుశనగ పంటకి మాత్రమే అనుకూలమైన నేల అండి. అగ్రికల్చర్గా చూసుకుంటే మీకు వీడియోలు చూస్తున్నదైతే పోర్ట్ అండి, బందర్ పోర్టు. Thank you.